హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ఇవన్నీ కూడా కాజు కాటన్ అంటారండి. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వస్తుంది మార్కెట్లోకి కాజు కాటన్. అంటే వీటికి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, గంజి అట్లా పెట్టే అవసరం అయితే ఏముండదు అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా అయితే. ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, మీకు నార్మల్ కాటన్ కన్నా కానీ బాగుంటాయి ఇవి వచ్చేసి. ఓకే, సో ఇది మనకి కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇదైతే లేదు మేడం.
అలాగే మీకు కాజు కాజు కాటన్ అంటారు. ఇది వచ్చేసి మీకు గంజి కానీ ఇలాంటి మెయింటెనెన్స్ అయితే ఏం అవసరంలా. సో చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటాయి కట్టుకున్నా కానీ. అండ్ చిన్న బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. సేమ్ డిజైన్లో కూడా మీకు కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. అవి ఒకసారి వన్ బై వన్ చూపిస్తాను.
బాటిల్ గ్రీన్లో లేదండి.
సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ ఉన్నాయి చూడండి. సేమ్ డిజైన్లో మీకు కలర్స్ అనమాట. ఇది ఒక కలర్ వస్తుంది ఇలాగా. ఇవి కలర్స్ అండి వీటిల్లో. సేమ్ యాస్టీజ్ మీకు పళ్ళు బ్లౌజ్ అనేది ఒక ఒక శారీకి అయితే చూపించాను కాబట్టి అలానే వస్తాయి యాస్టీజ్.
ఏమండి, ఓకే అని పెట్టి మీకు పేమెంట్ ఆప్షన్ పెట్టాను మేడం.
ఈచ్ వన్ శారీ థౌజండ్ పడుతుందండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. ఓకేనా. సో ఇది వచ్చేసి కూడా మనకి ఇంకొక డిజైన్ కాన్సెప్ట్ అనమాట. సేమ్ క్వాలిటీలో వచ్చేసి గంజి అవసరం లేనటువంటి కాటన్ అనమాట. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది.
ఇప్పుడే లైవ్ అయ్యింది, మీకు పిక్స్ కావాలి, ఏమైనా పిక్స్ పెట్టండి.
ఓకే, అండ్ ఇంకొక డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తాడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగ మిస్ప్రింట్స్ మిస్టేక్స్ ఇవి కాదండి, ఇవన్నీ ఫ్రెష్ అనమాట మనం తెప్పిస్తుంది. ఓకేనా. Triple nine free shipping. ఇందులో కూడా మీకు కలర్స్, సో ఇదొక కలర్ ఉంది ఇందులో వచ్చేసి మీకు. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఈ రెండే ఉన్నాయండి. మెరూన్ కలర్ ఉంది, ఈ కలర్ కాంబినేషన్, ఈ టూ కలర్సే ఉన్నాయి ఈ డిజైన్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూపిస్తా. అలాగే మరొక డిజైన్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి డిజైన్స్ ఒక త్రీ ఫోర్ కలర్ డిజైన్స్ వచ్చాయి. వాటిల్లో క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలాగా పోచంపల్లి స్టైల్ ప్రింటెడ్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా ఈ కాన్సెప్ట్ అండి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇక్కత్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజు, చిన్న జరీ బార్డర్ అయితే ఇస్తాడు. ఈ విధంగా వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇదండి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. సో ఇందులో వచ్చేసి ఈ మోడల్ ఈ డిజైన్లో వచ్చేసి ఇవండి కలర్స్. టోటల్ ఫైవ్ కలర్స్ వస్తాయి. సో ఈ colour mustard yellow shade and grey colour, onion shade వస్తుంది, కొంచెం గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. ఇలా మనకి టోటల్గా ఫైవ్ కలర్స్ అయితే వస్తాయి ఈ కాంబినేషన్లో మీకు. ఈచ్ వన్ శారీ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి.
సో మరొక కాంబినేషన్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మీకు మరొకటి సేమ్ ప్యూర్ కాటన్ స్టైల్ వస్తుంది. మెటీరియల్ అయితే మాత్రం సిల్క్ మిక్స్ అట్లా కాదండి, ప్యూర్ వస్తుంది. మీకు చూడొచ్చు మీరు ఒకసారి ఇన్ కేస్ మీకు ప్యాక్ రీచ్ అయినాకైనా మీరు చూసుకోండి, అంత బాగుంటుంది. ఇవన్నీ కూడా మామూలుగా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నటువంటివండి, ఇవన్నీ కూడా కాస్ట్లీవే. అండ్ పైన బోర్డర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. సో మనకి ఇలాగా మొత్తం మనగా ప్రింటెడ్ స్టైల్లో అయితే ఇస్తున్నాడు. చక్కగా డిజైన్ కాన్సెప్ట్ అయితే చాలా హైలైట్ ఉంది. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చినటువంటి బ్లౌజ్ అండి. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు అండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు. ఇందులో కూడా మీకు డిజైన్స్ అయితే ఉన్నాయి, అంటే కలర్స్ ఉన్నాయి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తా. సో ఇదొక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ అండి. ఇంచుమించు మనకి దగ్గరగానే అనిపిస్తాయి ఈ కలర్స్ అన్నీ కూడా. ఒక్కసారి చూడండి, ఈ రెండు ఒకటేగా సేమ్ ఒకటేనండి. ఇవి వచ్చేసి ఇది ఒకటి ఉంది, ఓకేనా. టోటల్గా త్రీ ఉన్నాయన్నమాట ఈ డిజైన్లో వచ్చేసి. Each one sari triple nine. And next one అండి, మరొక డిజైన్ అండి. ఇందులో వచ్చేసి లాస్ట్ డిజైను ఈ మోడల్ ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. గంజి అవసరం లేనటువంటి కాటన్ సారీస్ అనమాట. ఇవన్నీ బాతిక్ ప్రింట్స్ డిజైన్లో వచ్చింది ఇది వచ్చేసి. అలాగే బ్లౌజ్ అండి, బ్లాక్ కలర్ వస్తుంది. బ్లాక్ మీద మనకి ఇలాగా మ్యాంగో డిజైన్తో వచ్చినటువంటి వైట్ కాంబినేషన్లో డిజైను. అండ్ కింద జరీ బార్డర్ ఇస్తున్నాడు. కింద బార్డర్ కూడా మనకి బ్లాక్ షేడ్ వస్తుంది. అండ్ కలర్ఫుల్గా చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే. దీనిలో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి, సేమ్ మోడల్లో త్రీ కలర్స్. ఇది ఒక కలర్ అయితే ఉంది ఇందులో వచ్చేసి మనకి, ఇది ఒక కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ ఉంది. సో ఇలా మనకి సెట్ వైజ్గా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ అలాగే మన షాప్ వచ్చేసి గుంటూరు అండి, వాసవి మార్కెట్. షాప్ నెంబర్ వచ్చేసి three seventy seven, three seventy eight, ninth లైన్లో అయితే మన షాప్ ఉంటుంది. సో ఎవరైనా షాప్కు విజిట్ కూడా చేయొచ్చు. సో ఇవే కాదు, మరిన్ని మంచి కాస్ట్లీ ఐటమ్స్ కూడా మనకి చిన్న చిన్న డిఫెక్ట్స్లో కూడా మన దగ్గర అయితే దొరుకుతూ ఉంటాయి. అండ్ ప్యూర్లో కూడా మనకి ఫ్రెష్లో కూడా ఉంటాయండి. సో అన్ని రకాల మోడల్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా వచ్చి షాప్కి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు.